మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్యా విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
గురుగారు, ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఆదివారం రోజు శివరాత్రి వస్తుంది. శివుడు అంటేనే పిలిస్తే పలికే దైవం అని అంటుంటారు. సో ముఖ్యంగా చాలా మంది శివరాత్రి రోజు ఉపవాసాలు ఉంటుంటారు. అసలు శివరాత్రి రోజు ఎలాంటి విధి విధానాలు పాటించవచ్చు అంటారు? అంతటి గొప్ప రోజుని మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా శివరాత్రి పర్వదిన శుభాశీస్సులు. శివరాత్రి అనే పదం వినగానే మనకు గుర్తొచ్చేటువంటి మహాసంకల్పనామం పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని యొక్క నామాన్ని మనం పలకగలిగేటువంటి తత్వము, ఆయన సన్నిధానంలో సమయాన్ని గడిపేటువంటి అదృష్ట యోగము మహాశివరాత్రి. మహాశివరాత్రి పర్వదినమున రెండు దర్శనాలు కావాలి మనకి. ఒకటి ఈశ్వర దర్శనము, రెండోది రుద్రేశ్వర దర్శనము. ఎప్పుడైనా విన్నారమ్మా? వినలేదా? ఈశ్వర దర్శనము అనేటువంటిది ఆయు ప్రమాణం, రుద్రేశ్వర దర్శనం అనేటువంటిది అపమృత్యువు. చూడండి, రెండు ఎంత దగ్గర ఉన్నాయి. అందుకని శ్మశానంలో ఉన్నటువంటి రుద్రుణ్ణి రుద్రేశ్వరుడు అంటారు. మామూలుగా మన
గుడులలో ఉండేది
దగ్గరలో ఉండేటువంటి శివాలయాల్లో ఉండేటువంటి ఆయన ఈశ్వర సంకల్పంగా ఈశ్వరుడు అని పిలుస్తారు. ఆయన రుద్రేశ్వరుడైతే ఈయనేశ్వరుడు. అంటే ఇక్కడ పరమేశ్వరుడు, అక్కడ రుద్రేశ్వరుడు. కాబట్టి రెండింటి యందు ఒకే ఫలితం ఉన్నా కానీ మనిషి యొక్క జీవన పుట్టుక ఇక్కడ, మరణం అక్కడ. కాబట్టి పుట్టిన తర్వాత పరమార్థం తెచ్చుకోవడం కోసం ఈశ్వరుని దర్శనం చేసుకుంటే, మృత్యువు తర్వాత దర్శనం చేసుకునేది రుద్రేశ్వరుణ్ణి. కాబట్టి ఎప్పుడైతే శివరాత్రి రోజున రుద్రేశ్వరుని దర్శనం చేసుకోగలుగుతున్నామో అక్కడ మనకు మృత్యువు నుంచి దూరం వెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అంటే ఆయు ప్రమాణం పెరుగుతుందని పరమార్థం. అందుకని శివరాత్రి రోజున రుద్రాభిషేకానికి అంత గొప్పతనం ఉంటుంది. అందుకని చాలా వరకు మీరు గమనించండి, శివరాత్రి రోజున శివాలయాలన్నింటిలోనూ కూడా శివనామస్మరణ మారుమ్రోగిపోతూ ఉంటుంది. అందుయందు రుద్రాభిషేకం చాలా విశేషంగా ఉంటుంది. అందుకని ఈశ్వరుని ఈశ్వర అని పిలుస్తూ, రుద్రుణ్ణి రుద్రాభిషేకం ద్వారా ఆయన్ని తృప్తిపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా మృత్యుగండాల నుంచి బయటపడాలని చెప్పి రుద్రుని ఆవాహనం చేస్తూ రుద్రాభిషేకం చేస్తారు. అందుకని శివరాత్రి రోజున ఎవరైనా కాలం చేస్తే చాలా అదృష్టయోగంగా భావిస్తారు. నిజం తల్లి. అందుకని ఆ అదృష్టం అందరికీ రాదు, ఎక్కడో రాసిపెట్టి ఉండాలి. అది అందుకని మనం ఎంత కోరుకున్నా ఆ రోజు రాదు, ఒక్కొక్కరికి ముందే రాసిపెట్టి ఉంటుంది. అందుకని శివరాత్రి రోజు మనం పాటించవలసినటువంటి ధర్మాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు గమనించండి, చాలా చోట్ల శివరాత్రి అని అనగానే ఏదైనా నదీ పరివాహ ప్రాంతాల్లో స్నానమాచరణ చేసి వచ్చేటువంటి వాళ్ళందరికీ ప్రసాదాలు పంచుతుంటారు. గమనించారు ఎప్పుడైనా? అలాంటివి చేయొచ్చు.
స్నానాలు చేసేటువంటి వాళ్ళ దగ్గర దీపాలు ఇవ్వచ్చు, మనం వెలిగించుకోండి అమ్మా అని ఒత్తు నూనె అన్నీ ఇవ్వచ్చు. లేకపోతే బిల్వపత్రాలు ఉంటాయి, అవి పంచవచ్చు. అందుకని వీటన్నింటికంటే శ్రేష్టమైనటువంటిది ఏమిటంటే అంటే శివాలయానికి వచ్చినటువంటి భక్తులకు శివరాత్రి రోజు చేయవలసినటువంటి మొట్టమొదటి సేవా కార్యక్రమం ఏంటంటే బిల్వపత్రాలను పంచడం అందరికీ. అంటే సాక్షాత్తు త్రిదళాలను అందరికీ ఇవ్వటం ద్వారా ప్రతి ఒక్కరికి నువ్వు మోక్షాన్ని నీ చేతులతో నువ్వు ఇవ్వటం ద్వారా శివానుగ్రహాన్ని సంపూర్ణంగా పొందేస్తాం. ఇది కోటి రుద్రాక్షలతో సమానం. అంత తత్వం కలిగినటువంటిది శివరాత్రి రోజు బిలవ బిలవదళాలు ఇవ్వటం. అందుకని శివరాత్రి రోజున ప్రత్యేకించి ఈశ్వరుడికి బిల్వపత్రాలతోటి అభిషేకాలు ఎక్కువ చేస్తారు. అందుకని ఆ రోజు చేసేటువంటి ఎక్కువగా జలముతోటి అభిషేకం చేస్తారు స్వామివారికి. అది రెండు కళ్ళతో చూడటం ద్వారా నీ శరీరంలో ఉన్నటువంటి మానసిక రుగ్మతలన్నీ పోయి ఆ రుద్రాభిషేకం చూడటం ద్వారా ఎప్పుడూ కలగనేటువంటి ఒక చిత్ర విచిత్రమైనటువంటి అనుగ్రహం నీ శరీర అనుభూతి పొందుతుంది. ఏమిటని అడిగితే మూలాధార చక్రం దగ్గర నుంచి స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞాచక్ర, సహస్రం వరకు కూడా కుండలిని శక్తి జాగృతం అవుతుంది. ఎప్పుడైతే ఈశ్వరుడి రుద్రాభిషేకం మహాశివరాత్రి రోజు పర్వదినమున ఏ జీవుడైతే చూస్తున్నాడో ఆ జీవుడి యొక్క కుండలిని శక్తి జాగృతం అవ్వటం ద్వారా అక్కడ ఉన్నటువంటి యథాశక్తి ద్వారా నీ శరీరంలో ఉన్నటువంటి అన్ని రకాల రుగ్మతలు పోతాయి. అంతటి యోగం కలిగి నువ్వు పునర్జన్మ ప్రాప్తి అనేటువంటి ఒక అనుగ్రహాన్ని ఈశ్వరుడి నుంచి పొందుతావు. అందుకని ఆయనది ఆ వరాన్ని ఇచ్చేటువంటి ఆయన శ్మశాన రుద్రుడు. అందుకని శ్మశాన రుద్రుడు శ్మశానంలో ఉన్నప్పుడు అక్కడ కపాల మోక్షం ఇచ్చేటప్పుడు జీవుడు అడుగుతుంటాడు అనమాట, నాకు మోక్షాన్ని ఇవ్వయ్యా మోక్షాన్ని ఇవ్వయ్యా అని అడిగితే నేను రుద్రుండ్రా నేను నీకు ఇవ్వగలుగుతాను అడిగితే ఆ ఇచ్చేటువంటి వరం శివరాత్రి రోజు జరుగుతుంది. అందుకని మహాశివరాత్రి పర్వదినమున ఎప్పుడైతే లింగోద్భవ సమయంలో ఎవరైతే ఇవన్నీ చూస్తారో వారికి పునర్జన్మ ప్రాప్తి వస్తారని కపాల మోక్షం జరుగుతుంది బ్రతికుండగా మనకు. ఆ జరగటాన్ని కుండలిని శక్తి జాగృతం అవటం అని అంటారు. చాలు, మనిషికి అంతకు మించిన మోక్షం ఈ భూమండలం మీద ఇంకొకటి లేదు. అంతటి అదృష్టమైనటువంటి యోగాన్ని ఆ పరమేశ్వరుడు మనకి ఇవ్వటాన్ని మహాశివరాత్రి పర్వదినమున ఉన్నటువంటి జీవుడికి సంపూర్ణమైనటువంటి ఆయు ప్రమాణాన్ని ఇస్తాడు. ఎందుకంటే ఈశ్వరుడికి ఒక్కసారి దీవించేటువంటి అనుగ్రహమే ఉంటుంది. పునర్జన్మ ప్రాప్తిరస్తు అని అమ్మ ఇవ్వాలి, అమ్మవారు ఇస్తారు, ఈయన తదాస్తు అని అంటాడు అంతే. అందుకని ఏంటంటే ఈశ్వరుడు భోలాశంకరుడు కాబట్టి ఆయనకు అనుగ్రహంగా ఆయన మెప్పు పొంది ఆయనకు నచ్చినట్టుగా మనం ఉండి చేయవలసినటువంటి కార్యం ఇది మొట్టమొదటిది. ఇప్పుడు ఆయన్ని ఎలా ఆరాధించాలి? అందరికీ దేవాలయాలకు వెళ్ళటానికి కుదరదు. అందుకని మహాశివరాత్రి పర్వదినమున ఖచ్చితముగా నదీ స్నానం చేస్తారు ఎక్కడైనా కానీ. నదీ స్నానం చేసిన తర్వాత ఆ నదిలో ఉన్నటువంటి మట్టిని తీసుకుని పార్థివ శివలింగం చేస్తారు. అంటే ఆ నది దగ్గర ఉన్నటువంటి ఒక జిగురు మట్టి తీసుకొని పార్థివ శివలింగం చేసి ఇంటికి తీసుకొస్తారు. ఉదయం తీసుకుని వచ్చి పార్థివ శివలింగానికి అర్చన చేసుకుని మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళా నది స్నానం చేసి ఈ పార్థివ శివలింగాన్ని నిమజ్జనం చేసేస్తారు. అంతటి అదృష్ట యోగం ఉంటుంది. ఎందుకంటే పార్థివ శివలింగం ద్వారా అత్యద్భుతమైనటువంటి అనుగ్రహం, శివానుగ్రహం మనకు దక్కుతుందని ఉంటుంది ఇక్కడ. రెండోది, అది కుదరలేనటువంటి వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోనే జాగారం చేస్తారు. తెల్లవారులు అక్కడే ఉండి ఉదయాన్నే ఇంటికి వస్తారు. ఇది ఒక ప్రామాణికంగా చెబుతారు. రెండోది, మహాశివరాత్రి పర్వదినమున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాంసాహారం జోలికి పోకూడదు. ఇది ఖచ్చితంగా పాటించాలి. రెండోది, విస్తరలో మాత్రమే భోజనాన్ని స్వీకరించాలి. విస్తర అంటే ఆకులు, అంటే పత్రాలతో కూడుకున్నటువంటిది ఏదైనా కావచ్చు. పేపర్తో కూడుకున్నటువంటి పత్రంలో స్వీకరించకూడదు. అది మర్రాకుల విస్తరైనా కావచ్చు, రావాకుల విస్తరైనా కావచ్చు, బాదమాకుల విస్తరైనా కావచ్చు, అరిటాకైనా కావచ్చు. ఇలాంటి ఆకులతో కూడుకున్నటువంటి పత్రంలో మాత్రమే ప్రసాదం తీసుకోవాలి. ఆకాశం ఉన్నంత వరకు మహాశివరాత్రి పర్వదినమున కూరలు పప్పులు తినటం మానేసేయాలి. ఆ ఒక్కరోజు ప్రసాదము మాత్రమే ఈశ్వర సంకల్పంతో చేసేటువంటి ఏదైనా వంటి ప్రసాదాన్ని నువ్వు స్వీకరించగలగాలి. అంటే మనకి చాలా చోట్ల మీరు దేవాలయాలకు వెళ్ళినప్పుడు ప్రసాదాలు ఇస్తారు. అదే ఆహారంగా స్వీకరించి ఆ నామస్మరణతోటి ఆ రోజంతా ఆయన సన్నిధానంలో గడిపేటువంటి ప్రయత్నం చేయాలి. రెండో ముఖ్యమైనటువంటి వార్త ఏమిటో తెలుసా తల్లి? మహాశివరాత్రి పర్వదినమున ఈశ్వరనామం తప్ప మన నోటమొట ఇంకొక నామం పలకరాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అంటే అంత శక్తివంతమైనటువంటి శివరాత్రి మనం చెయ్యాలని అనుకున్నప్పుడు అంత గొప్ప అనుగ్రహాన్ని కూడా పొందుతాం. రెండవది ఇంకొకటి ఉన్నది, మహాశివరాత్రి రోజున ఏ జీవుడైనా సరే అవకాశం ఉన్నంత మేర మౌనాన్ని పాటించాలి. తన మనసులో తనను తను స్మరించుకుంటూ శివనామ స్మరణతో అత్యద్భుత ఆనందోత్సవాన్ని పొందాలి తప్ప పైకి మాట్లాడుతూ తిరుగుతూ షికారులు చేస్తూ సినిమాలకు వెళుతూ రకరకాల ఆటలు ఆడుకుంటూ కుటుంబంతో విలాసాలు తిరుగుతూ ఇలా చేయరు శివరాత్రి. అందుకని పాటించవలసినటువంటి ధర్మసూత్రాలు చెబుతున్నాను. రెండోది, మహాశివరాత్రి రోజున ఏ జీవుడు కూడా అబద్ధాలు మాట్లాడకూడదు, సత్యాన్నే పలకాలి. అందుకని మౌనమే ధర్మముగా చెబుతారు. మాట్లాడితే గొడవలు అవుతాయి, ప్రశాంతంగా ఉండమ్మా అని అంటారు. ఇంతటి యోగతత్వం ఉన్నది. ఇక్కడ మహాశివరాత్రి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏ దేహాన్ని కామవాంఛ అనేటువంటిది మన దరి చేరకూడదు. ఇది జాగ్రత్త పాటించాలి. అందుకని నదీ స్నానము చేసి పార్థివాన్ని అంటే మట్టిని ఇంటికి తీసుకొచ్చి శివలింగాన్ని చేసి అర్చన చేస్తారు. ఇది చాలా అద్భుతం. పార్థివ శివలింగం గృహంలో ఉన్నప్పుడు బ్రహ్మచర్యం పాటించాలని ఉంటుంది. అలా జరిగినటువంటి ఇళ్లల్లో ఎప్పటికైనా కానీ మృత్యువాత పడరు, ఆయు ప్రమాణాలు పెరుగుతాయని చెబుతారు. అందుకని మహాశివరాత్రి రోజున పార్థివ శివలింగాన్ని ఆరాధించారా ఆ ఎంట అపమృత్యు దోషాలన్నీ పోతాయి. అంతటి యోగతత్వం అనేటువంటి అక్కడ ఉంటుంది. ఇది శివరాత్రి రోజు మనం పాటించవలసినటువంటి కనీసపు ధర్మాలు. రెండవది, శివరాత్రి రోజున ఎక్కడైనా మీకు ప్రసాదాలు పెట్టినా దేవాలయంలో ఇచ్చిన ప్రసాదం అక్కడే ఉండి తినాలి తప్ప ఇంటికి తెచ్చుకోకూడదు. ఇది ఖచ్చితంగా పాటించాల్సింది,
గురుగారు, నార్మల్గా కూడా శివాలయంలో ఏదైనా ప్రసాదం పెడితే అది ఇంటికి కూడా తీసుకురావద్దంటారు నార్మల్ డేస్లో కూడా.
తీసుకురాకూడదు. వాస్తవికంగా శివాలయంలో కొట్టేటువంటి కొబ్బరికాయతో సహా ఇంటికి తెచ్చుకోరు, అక్కడనే ఇచ్చేసేయాలి. ఎందుకనంటే శివాలయము చుట్టూ కూడా పరివార దేవతలతో పాటుగా పితృదేవతల సంచారం జరుగుతుంటుంది. వాళ్ళకి అర్పించాలి, శివార్పణమే. శివాలయానికి వెళ్తే అర్పించడం తప్ప తిరిగి తీసుకోవడం అనేటువంటిది ఉండదు. అందుకని ఆయన ఒక సందేశం ఇస్తుంటాడు, నేను విగ్రహ స్వరూపంలో ఉన్నటువంటి నేను, మీరు నాకు అభిషేకం చేస్తుంటే ఏది నా నెత్తి మీద నిలబడదు, అన్నీ నేను నేను విసర్జిస్తూనే ఉన్నా, వెళ్ళిపోతూనే ఉన్నాయి కదా, మరి ఏది నేను పట్టుకోలేను, నీకెందుకు ఇవన్నీ అని అడుగుతుంటాడు ఆయన. మనం ఏమో నాకు కావాలి నాకు కావాలని పట్టుకుంటాం. అంటే శివాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈశ్వరుడు ఇచ్చేటువంటి ఆత్మజ్ఞానాన్ని పట్టుకోమని చెబుతుంటాడు ఆయన. ఆయన్ని చూసి మనం ఏం నేర్చుకుంటే అభిషేకం చేసావు, అన్నీ చేసావు, ఏది ఆయన దగ్గర లేదు, ఏది శాశ్వతం కాదు కదరా, మరి నువ్వెందుకు ఇవన్నీ తీసుకుపోతున్నావు అని ఒక చక్కటి జ్ఞానాన్ని ఇస్తాడు మనకు. అది పట్టుకోవాలి మనం. అందుకని ఏంటంటే ప్రతి పరమార్థాన్ని దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోగలిగితే తల్లి అద్భుతమైనటువంటి జ్ఞానం. అందుకని భగవత్ స్వరూపాన్ని అంత ఆషామాషిగా మనం చేయకూడదు. ప్రతిదానికి పరమార్థాలు ఉంటాయి, వీటిని పట్టుకోవాలి మనం. అందుకని శివరాత్రి రోజు అంత అత్యద్భుతమైనటువంటి సమయం.
గురుగారు, ముఖ్యంగా శివరాత్రి అనగానే చాలా మంది ఉపవాసాలు చేస్తుంటారు. కొంతమంది కటిక ఉపవాసం చేస్తారు, అసలు ఏం తినరు ఆ రోజు. కొంతమంది ఏమో నీళ్లు తాగొచ్చు, పాలు తాగొచ్చు అని అంటుంటారు కదా. మరి మీ వరకు వస్తే మీరు ఏం చెప్తారు గురుగారు?
నేను చెప్పేటువంటి విధానంలో ఉపవాసం అనేటువంటిది తిండికి సంబంధించింది కాదు, దాన్ని దేహాన్ని తీసుకొచ్చేస్తున్నాం. ఉపవాసం అనేటువంటిది ఉప అంటే నామస్మరణ, వాసం అంటే ఇల్లు. ఇంట్లో కూర్చుని భగవన్నామస్మరణ చెయ్యి. నేను తిండి తిప్పలు మానేసి ఎవడు చేయమని చెప్పలే, అది ఉపవాసం కాదు. రోజు తింటాను ఉంటే కూడా ఓ రోజు తినకపోవడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు, ఆరోగ్యం కాస్త సెట్ అవుతుంది. అందుకని ఉపవాసం చెయ్యాలంటే ఉపవాసానికి తిండి ముడిపెట్టారు. ఉపవాసం అని అంటే భగవన్నామస్మరణ ఇంట్లో కూర్చుని చేయమని అర్థం. ఆ రోజంతా నామస్మరణ చేస్తావు, మౌనం పాటిస్తావు, నామస్మరణలో ఉంటావు. ఒకరోజు నువ్వు నువ్వుగా ఉంటావు. ఇది దీని అర్థం. నేను తిండి మానేసాను, తిప్పలు మానేసానని చెప్పి పొద్దున్న తింటాం మానేసి పొద్దున్న సాయంత్రం కలిపి రాత్రి తినేస్తారు. ఇది కాదు ఉపవాసం. అందుకని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కానీ, గృహంలో కానీ, ఇంటిలో కానీ కూర్చొని భగవన్నామస్మరణ చెయ్యటమే ఉపవాసం. ఉపవాసానికి తిండికి సంబంధం లేదు, ఇది క్లియర్.
శివరాత్రి రోజు రాత్రి చాలా మంది జాగారాలు చేస్తుంటారు, కొంతమంది చెయ్యరు.
అవును,
చెయ్యని వాళ్ళకి మోక్షం లభించదంటారా? ఒకవేళ చేసే వారికి చేసే విధానం ఎలా ఉందంటే ఈ రోజులలో ఆ రాత్రి సమయం ఏదైతే కేటాయిస్తున్నారో అదంతా చ- అప్పట్లో చూసుకుంటే భజనలని, దేవుని సంకీర్తనలు ఉండేవి. ఇప్పుడు ఆ రాత్రి అంతా ఎలా గడపాలి, సినిమాలని, షికార్లని, ఏదేదో ఆటలని ఆడుతున్నారు. మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు గురుగారు?
మనిషి ఆశాజీవి.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి పాశ్చాత్యక సాంప్రదాయాలకు అలవాటు పడిపోయి కొత్త కొత్త పుంతలు తొక్కుతూ ఉంటాం మనం. ఆ రాత్రి ఎలా గడవాలో అర్థం కాదు మనిషికి. వాస్తవికంగా జాగారం ప్రతి ఒక్కరు చేస్తూనే ఉంటాడు. ఒంటి గంట రెండు గంటల వరకు మెలకుగానే ఉంటారు. ఎంతమంది పడుకుంటున్నారు చెప్పండి? సెల్ ఫోన్ చేతిలో ఉండగా ఒంటి గంట రెండింటి వరకు ఫోన్ చూసుకుంటూ మెసేజ్ చూసుకుంటూ ఇది చేసుకుంటూ జాగారం చేస్తూనే ఉన్నారు. పడుకుని మంచం మీద తిరుగుతూ అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ జాగారం చేస్తారు, సినిమాలు పోతూ జాగారం. అంటే ఏదో ఒక రకంగా మెలకుగా ఉండాలి. ఎంత అదృష్టం ఉంటే మహాశివరాత్రి వస్తుందంటేనమ్మా, పూర్వకాలంలో భారతదేశంలో ఋషీశ్వరులు, యతీశ్వరులు, యజ్ఞేశ్వరులు, మునీశ్వరులు ఎంతోమంది తపశ్శక్తి చేసినటువంటి పుణ్యభూమి ఇది. ఇలాంటి ప్రదేశంలో ఎంతోమంది తపశ్శక్తి చేసినటువంటి ఆరాంశ అంశాలు మనందరి వారి యొక్క విధి విధానాలు బట్టి మన జనన విధానాలన్నీ ఉన్నాయి. కాబట్టి అంత చక్కటి వైభవపేతమైనటువంటి ఈశ్వరుడికి ప్రతీకమైనటువంటి ప్రీతికరమైనటువంటి పర్వదినం శివరాత్రి రోజున ఆయన నామస్మరణ చేస్తూ ఆ సన్నిధానంలో సమయాన్ని గడిపితే అంతకు మించిన జాగారం ఇంకొకటి లేదు. అంటే నిద్రపోమ్మని కాదు, ఆయన నామస్మరణతో తదేకంగా మనం కూర్చుని మూలాధార చక్రం నుంచి సహస్రం వరకు కూర్చుని ఆ నామస్మరణ చేస్తే షట్చక్రాలన్నీ కూడా ఒకేసారి జాగృతమయ్యి కుండలిని శక్తి ఓపెన్ అవుతుందమ్మా. ఆ సమయానికి కుండలిని శక్తి జాగృతమైందంటే భగవత్ స్వరూపంతో ఎంత గొప్ప శక్తి వస్తుందో తెలుసా వాళ్ళకి. అంతటి శక్తి మనకు ఋషీశ్వరులు మనకి ఇచ్చారు. కాబట్టి అలాంటి పర్వదినాల్లో ఏదైనా దేవాలయంలో కాసేపు కూర్చొని ఆ సమయం అంతా కూడా ఆయన ధ్యానంలో గడపమని చెబుతారు. ఆ ధ్యానం గడపమంటే అర్థం ఏమిటి?
దేవుని నామస్మరణ చేస్తూ ఉండాలి.
దైవనామస్మరణ చేస్తూ రెండు కళ్ళు మూసుకుని ధ్యానించండి. అంతేకాని డ్యాన్సులు వేయకండి, పాటలు పాడకండి, షికారులు చేయకండి, సినిమాలకు వెళ్ళకండి, గొడవలు చేయకండి, కొట్లాలు చేయకండి, బళ్ళ మీద తిరగకండి, అటు తిరగకండి, ఇటు తీర్థాల్లో పాల్గొనకండి. ఇది కాదు కావాల్సింది. నిన్ను ఏదో రకంగా మెలకుగా ఉంచాలనేటువంటి దిక్కుమాలిన ప్రయత్నంతో ఇవన్నీ జరుగుతున్నాయి. వాస్తవికంగా ఇది కాదు, వాస్తవికంగా అది. అమ్మా ఒకటి చెప్తాను, మన ఇంట ఎందు ఒకళ్ళు కాలం చేశారు. ఏది నవ్వండి, నవ్వుతారేమో. నవ్వుతూ డ్యాన్సులు వేస్తూ ఇంట్లో రకరకాలు చేస్తూ ఇంట్లో సినిమాలకు వెళ్తూ నచ్చినవన్నీ వండుకుని తినగలుగుతారా అమ్మ? ఎందుకని? నీ ఇంటి వరకు వస్తే ఒక న్యాయమా, దైవం దగ్గరకు వస్తే ఒక న్యాయమా? ఇది ఎక్కడ తల్లి? మహాశివరాత్రి పర్వదినమున భూమి మీద ఉన్నటువంటి సకల కోటి జీవరాశులు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులందరికీ కూడా పునర్జన్మ ప్రాప్తిరస్తు అనేటువంటి ఒక వరాన్ని ఆ పరమేశ్వరుడు ఇవ్వబోతా ఉన్నాడు. దీన్ని అందరికీ మనం ఇవ్వగలగాలి అని అంటే అది అందరికీ తీసుకోలేరు. కాబట్టి మానవుడికి తెలుసుండగా వాడు చేయగలిగేటువంటి మంచి పని ఏమిటిరా అని అడిగితే ఆ ఈశ్వరి సన్నిధానంలో కూర్చుని ఆ నామస్మరణతో నువ్వు ధ్యానం చేయటం ద్వారా నువ్వు వదిలేటువంటి తేలికపాటి శ్వాస ఈ గాలిలో కలిసి అందరికీ తగులుతుంది. ఎప్పుడైతే నువ్వు తెలియకుండా ఇది చేయగలిగేవో నీకు తెలియకుండానే ఇంకొకటికి నువ్వు ప్రాణదానం చేయగలుగుతున్నావు. భగవంతుడు తను తను కనిపించకుండా నీ ద్వారా కొన్ని జీవరాశులకు ప్రాణవాయువుని ఇవ్వగలుగుతున్నాడు. అంత గొప్ప శక్తి ఉంటుందమ్మా అందులో.
అందుకని ఈశ్వరా, నువ్వు నాకు ఈ దేహాన్ని ఇచ్చావు, బ్రతకుండగా ఏదైనా ఒక మంచి పనిని చేస్తానయ్యా అని అడిగితే మహాశివరాత్రి రానే వచ్చిందయ్యా, నీ సన్నిధానంలో నేను గడపగలుగుతున్నాను. నాటి ఋషీశ్వరుల వంశంలో నుంచి వచ్చినటువంటి మనం, నేను ఇప్పుడు కొండలు గుట్టలు కోయలు తిరిగేసి నేను ధ్యానం చేయలేను, నీ సన్నిధానంలో చేస్తున్నానయ్యా, ఇదే నాకు మహాకైలాసం అని అనుకుని అక్కడ కూర్చుని మనం ధ్యానం చేయటమే మాకు మహాపరమానందం. అలా చేసినటువంటి జీవుడు ఇంకొక జీవుని బ్రతికించగలుగుతాడు. అంతకన్నా గొప్పదేంటి తల్లి? అంతే దాని పరమార్థం.
గురుగారు, ముఖ్యంగా శివరాత్రులు అంటే పొద్దున సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో చాలా మంది శివుడికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా చూసుకుంటే మరి శివరాత్రి రోజున అర్ధరాత్రి పూట దేవుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదని అంటుంటారు. ఇది ఎంతవరకు నిజం?
శివరాత్రి రోజు ఎప్పుడైనా చేయొచ్చు, ఆ సమయం ఈ సమయం లేదు, ఎప్పుడైనా చేయొచ్చు. ఇరవై నాలుగు గంటలు చేస్తూనే ఉండొచ్చు. ఈశ్వరుడికి విశ్రామ విశ్రాంతి లేదు ఆ సమయంలో. పరమేశ్వరుడికి విశ్రాంతి లేనటువంటి రోజు మహాశివరాత్రి. కాబట్టి ఆయన మనందరి కోసం ఎప్పుడూ నిరా నిరంతరంగా ఉంటానంటాడు. ఉత్తప్పుడు చూడండి, ఒక సమయంలో అభిషేకం చేస్తారు, ఒక సమయంలో చేయరు. కానీ ఇక్కడ మాత్రం మహాశివరాత్రి రోజు ఇరవై నాలుగు గంటలు ఆయనకి అభిషేక ప్రియుడే, చేస్తూనే ఉంటారు.
గురుగారు, మొత్తం మీద శివరాత్రి యొక్క విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం తల్లి, నమస్కారం.